ఎస్సీగా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మావోయిస్టు అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ వేళ విజయవాడలో మావోయిస్టుల కలకలం రేగింది. కానూరులోని ఓ బిల్డింగ్ లో 10 మంది మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో ఆ భవనాన్ని గ్రేహౌండ్స్ దళాలు చుట్టుముట్టాయి. వారిలో 7 మావోయిస్టులను పట్టుకోగా మరో 6 మావోయిస్టులు పరారయ్యారు. పట్టుబడిన వారిని టాస్క్ ఫోర్స్ ఆఫీస్కు తరలిస్తున్నారు. మరోవైపు పరారైన మావోయిస్టుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మరోవైపు ఇవాళ ఉదయం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా చనిపోయారు. ఆయనతో పాటు ఈ ఎన్కౌంటర్లో మొత్తం 6 మావోయిస్టులు చనిపోయారు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలపై సమాచారం నేపథ్యంలో కూంబింగ్ నిర్వహిస్తున్న క్రమంలో ఈ ఎన్కౌంటర్ సంభవించింది. విజయవాడలో మావోయిస్టుల కదలికలు కలకలం సృష్టించాయి. నగరంలోని కానూరు ప్రాంతంలో మావోయిస్టుల ఉధృత కదలికలపై సమాచారం అందుకున్న ఎన్ఎస్జీ బలగాలు సుమారు 10 మంది మావోయిస్టులు అక్కడ ఉన్నట్లు గుర్తించారు. వారిలో 7గురిని అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా స్థానిక పోలీసులు, గ్రేహౌండ్స్ ప్రత్యేక బలగాలు కలిసి భారీ ఆపరేషన్ చేపట్టారు. ఈ ఆపరేషన్లో 7 మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. ఇక మిగిలిన 6గురి కోసం పోలీసులు ప్రాంతంలో గాలింపును కొనసాగిస్తున్నారు. అరెస్ట్ అయిన మావోయిస్టులను టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి తరలించారు. అక్కడ వారిపై కఠిన విచారణ ప్రారంభమైంది. స్థానిక పోలీసులు, గ్రేహౌండ్స్ ప్రత్యేక బలగాలు కలిసి భారీ ఆపరేషన్ చేపట్టారు. ఈ ఆపరేషన్లో 4 మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. ఇక మిగిలిన 6గురి కోసం పోలీసులు ప్రాంతాల్లో గాలింపులు కొనసాగిస్తున్నారు. ఇక ఆటోనగర్లోని ఒక భవనాన్ని షెల్టర్ జోన్గా మార్చుకున్నట్లు అనుమానిస్తున్నారు. 27 మంది మావోయిస్టులు ఉన్నట్టు సమాచారం. భవనాన్ని చుట్టుముట్టిన ఆక్టోపస్ పోలీసులు భవనంలో భారీగా ఆయుధాలు డంప్ చేసినట్లు గుర్తించారు. అరెస్ట్ అయిన 4 మావోయిస్టులను టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి తరలించారు. అక్కడ వారిపై కఠిన విచారణ ప్రారంభమైంది. పోలీసుల ప్రకారం ఈ ఆపరేషన్ ద్వారా ప్రాంతంలో మావోయిస్టుల ఉధృత కదలికలను అడ్డుకోవడం లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా నవ్యాంధ్ర రాజధాని అమరావతి పక్కనే ఉన్న విజయవాడలో మావోయిస్టుల కదలికలు కలకలం సృష్టిస్తున్నాయి. ఎసికా చూస్తున్నాం, విజయవాడలో మావోయిస్టుల కదలికలు కనిపిస్తూ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్, విజయవాడలో మావోయిస్టుల కదలికలు కలకలం రేగినట్టుగా తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
సుష్మా, ఏదైతే ఈరోజు ఉదయం 7:30 నుంచి అయితే మాత్రం ఏదైతే మావోయిస్టుల షెల్టర్ గా ఉన్నటువంటి భవనం ఏదైతే ఉందో ఆటో నగర్ లో, విజయవాడ ఆటో నగర్, కొత్త ఆటో నగర్ లో ఉన్నటువంటి 100 అడుగుల రోడ్ల ఈ భవనం ఉంది. దీనిలో తనిఖీలను అయితే నిర్వహించారు. మావోయిస్టులు కదలికలు ఇక్కడ ఉన్నాయని సమాచారం ఉన్న నేపథ్యంలో అక్కడికి గ్రే హౌండ్స్ కావచ్చు, అదేవిధంగా ఆటో బట్స్ కావచ్చు, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ ముగ్గురు కలిసి మూడు కలిసి ఆపరేషన్ అయితే నిర్వహించినాయి. దీనిలో ప్రధానంగా చూసుకుంటే 27 మంది మావోయిస్టులు అయితే మాత్రం అక్కడ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిలో కీలకంగా 9 మంది ఏదైతే దీనిలో ఉన్నటువంటి కమిటీలో ఉన్న మెంబర్స్ గా అయితే మాత్రం గుర్తించడం జరిగింది. అదేవిధంగా మిగతా వాళ్ళని కూడా తర్వాత అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఉదయం ప్రాథమికంగా అయితే చూసుకుంటే 6గురిని అయితే మాత్రం అదుపులోకి తీసుకున్నారు. అనంతరం మిగతా వాళ్ళని కూడా తీసుకున్నారు. ఏదైతే భవనం ఏదైతే ఉందో అది ఆటోనగర్ లో పారిశ్రామిక వాడలో ఉంది. ఈ దీనిలో గత కాలం కొంతకాలంగా అయితే మాత్రం దీనిలో ఆశ్రయం పొందినట్టుగా అయితే మాత్రం పోలీసులు అయితే గుర్తించారు. ప్రధానంగా చూసుకుంటే దీనిలో అంటే విజయవాడ కేంద్రంగా మొట్టమొదటిసారి మావోయిస్టులు అయితే మాత్రం దొరికిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఛత్తీస్గఢ్ లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ ప్రస్తుతం కగార్ అనే ఏదైతే ఆపరేషన్ జరుగుతుందో ఆపరేషన్ నేపథ్యంలో మొత్తం అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ తలదాచుకుంటున్నారు. ఏదైతే మావోయిస్టు సానుభూతి పరులు ఉన్నారు అని చెప్పి పోలీసులు ఏదైతే అందుకున్నారో సమాచారం వెంటనే అలర్ట్ అయ్యారు. వెంటనే ఉదయం 7:30కి ఈ ఆపరేషన్ చేపట్టారు. మొట్టమొదట అయితే మాత్రం 6గురిని అయితే అదుపులో తీసుకున్నారు. తర్వాత మిగతా వాళ్ళని కూడా తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఉదయం నుంచి జరిగినటువంటి గాలింపు చర్య ఏదైతే ఉందో మధ్యాహ్నానికి ఆపరేషన్ అయితే పూర్తయిన పరిస్థితి ఉంది. మొత్తం వీళ్ళందరినీ కూడా పోలీసులు అయితే మాత్రం ప్రత్యేక వాహనంలో అయితే మాత్రం తరలించిన పరిస్థితి ఉంది. సుష్మా,
ఎస్ కుమార్ చంద్, అంటే మనం చూసుకున్నట్లయితే విజయవాడలో ఈ మావోయిస్టులు అనేది ఒక షెల్టర్ హౌస్ని ఏర్పాటు చేసుకుని అందులో ఉన్నారన్న సమాచారం అందుకున్న నేపథ్యంలో వాళ్ళందరి దగ్గరికి అక్కడ ఆ ప్రాంతాన్ని అంతటినీ కూడా ఎన్ఎస్జీ అధికారులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. అసలు ఏపీ రాజధానిలో వీళ్ళు ఏమైనా ప్లాన్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
అయితే ఈ ప్రధానంగా దీనిలో మనం ఒకటి చూసుకోవాలి సుష్మా, 9 మంది మావోయిస్టులు దీనిలో కేంద్ర కమిటీకి సంబంధించిన సభ్యులుగా గుర్తించారు. అంటే పెద్ద ఎత్తున అయితే మాత్రం విజయవాడలో ఏదో ప్లాన్ చేస్తున్నట్టుగా అయితే ఉందని మాత్రం పోలీస్ అధికారులకైతే మాత్రం అనుమానాలు అయితే ప్రధానంగా ఉన్నాయని చెప్పాలి. ఆ నేపథ్యంలోనే ఎన్నో రోజులుగా ఈ దీనికి సంబంధించి అంటే కూబీలు ఆగుతున్నారు. అంటే ఇక్కడ ఏదో ఒక నివాసం ఉంది, ఈ నివాసంలో తలదాచుకుంటున్నారు మావోయిస్టులు అన్న సమాచారం అయితే గత కొంతకాలం నుంచి అయితే ఉన్నట్టుగా అయితే మాత్రం పోలీస్ శాఖ దగ్గర నుంచి అయితే మనకు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో అయితే మాత్రం సమాచారం అందుకుని పెద్ద ఎత్తున వీళ్ళని పట్టుకోవాలన్న ఏదైతే వ్యూహం ఏదైతే ఉందో ఆ వ్యూహంలో భాగంగానే గత కొన్ని రోజులుగా కసరత్తు చేసి ఈ రోజు పూర్తి స్థాయిలో అయితే మాత్రం 27 మందిని పట్టుకున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం అయితే మాత్రం మరికొంత సమయంలో అంటే మరి కాసేపట్లో అయితే మాత్రం డీజీపీ ఆఫీస్ నుంచి అయితే విడుదలయ్యే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున అయితే పట్టుకున్నారు. అంటే ఈ రోజు హిడ్మా కావచ్చు, హిడ్మా హతం కావచ్చు, అదేవిధంగా హిడ్మాతో పాటు మరికొంతమంది అంటే 5 మావోయిస్టులు హతం అవటం కావచ్చు, అదేవిధంగా హిడ్మా భార్య కూడా హతమైన నేపథ్యం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అంటే అక్కడ ఆపరేషన్ జరుగుతుంది, ఇక్కడ ఈ ఆపరేషన్ జరుగుతుంది. అంటే దండకారణ్యాల్లో ఇప్పటికే పోలీసులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం కూంబింగ్ అయితే మాత్రం బాగా ముమ్మరం చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులంతా కూడా అడవులను వీడి పలు సానుభూతి పరులకు సంబంధించిన ఇళ్లలో తలదాచుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే వీళ్ళు 27 మంది కూడా ఇక్కడ ఆటోనగర్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే గత కొన్ని నెలలుగా వీళ్ళు ఇక్కడే ఉంటూ ఉన్నారని చెప్పి కూడా ఒక సమాచారం అయితే మనకు అందుతూ ఉంది. ఏదైతే గత కొంతకాలంగా అంటే వాళ్ళు ఛత్తీస్గఢ్ లో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసారు. అదేవిధంగా ఛత్తీస్గఢ్ లో ప్రధానమైన కార్యకలాపాల్లో ఈ 9 మంది కేంద్ర కమిటీకి సంబంధించిన సభ్యులు ప్రధానంగా కీలకమైన భూమికనైతే పోషించారని కూడా సమాచారం అయితే అందుతోంది. ఏదేమైనా మొత్తానికి మాత్రం మరి కాసేపట్లో డీజీపీ ఆఫీస్ నుంచి వీళ్ళని విచారించిన అనంతరం ప్రాథమికమైన ఏదైతే సమాచారం అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మనకు అందుతుందని చెప్పాలి సుష్మా.
కుమార్ చంద్, అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా చనిపోవడం జరిగింది ఎన్కౌంటర్లో. అసలు హిడ్మా మారేడుమిల్లికి ఎందుకు వచ్చాడనే సమాచారం ఏమైనా ఉందా?
సుష్మా, ఏదైతే అమిత్ షా ఆదేశాల అనుసారం కగారు ఏదైతే ఆపరేషన్ నిర్వహిస్తున్నారో ఈ ఆపరేషన్ లో భాగంగా ప్రతి చోట అంటే దండకారణ్యాలు అంటే మావోయిస్టు కదలికలు ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అంటే అటు అడవులు కావచ్చు, అదేవిధంగా దండకారణ్యాలు కావచ్చు, అదేవిధంగా కొన్ని మావోయిస్టు ప్రభావితమైనటువంటి ప్రాంతాలు కావచ్చు, వీటిని అన్నింటినీ కూడా పోలీసులు జల్లెడ పడుతున్నారు. అదేవిధంగా కోంబింగ్ అయితే మాత్రం ముమ్మరం చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులు అక్కడ మనలేక కొన్ని ప్రాంతాలకు తరలి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా మనం చూసుకుంటే విజయవాడకు కూడా ఈ మావోయిస్టులు ఎలా వచ్చారంటే ఛత్తీస్గఢ్ లో ఇప్పటికే కోంబింగ్ అనేది చాలా ఎక్కువ స్థాయిలో ఉన్నది అనే చెప్పాలి, భారీ స్థాయిలో. ఈ నేపథ్యంలోనే వాళ్ళు తలదాచుకోవటానికి ఇంకే వేరే మార్గం లేక విజయవాడకు వచ్చారు. విజయవాడలో ఏదైతే ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఆటోనగర్ ప్రాంతం వాళ్ళకి అనుకూలమైన ప్రాంతంగా అనిపించింది. ఎందుకంటే పారిశ్రామిక వాడు కాబట్టి పొద్దున ఎవరైతే ఈ వర్కర్స్ వస్తారు, సాయంకాలానికి వెళ్ళిపోతారు, ఇక అక్కడ ఎవరు కూడా పట్టించుకోరు, అదంతా కూడా పారిశ్రామిక వాడు కాబట్టి అన్న ఉద్దేశంతో వాళ్ళు అక్కడ తీసుకున్నారు. కానీ పోలీసులు అయితే మాత్రం ఎంతో చాకచక్యంగా, ఎంతో వ్యూహాత్మకంగా సమాచారం అందిన వెంటనే కూడా అక్కడికి వచ్చి అందరినీ కూడా ఏదైతే వాళ్ళని పట్టుకున్న పరిస్థితి అయితే ఉందో. ఈ నేపథ్యంలోనే ఏదైతే కగార్ ఆపరేషన్ నేపథ్యంలోనే ఈ హిడ్మా ఏదైతే ఉన్నారో హిడ్మా కూడా ప్రాంతం తరలి వచ్చినట్టయితే మాత్రం తెలుస్తోంది.
ఆ నేపథ్యంలోనే ఆయన ఏదైతే ఈ రోజు మారేడుమిల్లికి వచ్చారు, మారేడుమిల్లిలో అక్కడ హతమయ్యారు. అంటే ప్రాథమికంగా ఈ కోంబింగ్ జరుపుతున్న టైంలో ఎదురు కాల్పుల్ని ముందుగా అయితే మాత్రం నక్సల్స్ చేపట్టిన పరిస్థితి ఉంది. అనంతరం పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో అయితే మాత్రం హిడ్మా అయితే మాత్రం హతమైన పరిస్థితి అయితే ఉంది. సుష్మా.
కుమార్ చంద్, అంటే ఇప్పుడు ఎవరైతే మావోయిస్టులందరినీ కూడా అదుపులోకి తీసుకుని ఇంట్రాగేషన్ అయితే స్టార్ట్ చేశారు, ఆక్టోపస్ టీమ్ ఇంట్రాగేషన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ విచారణలో ఎలాంటి సమాచారం బయటకు వచ్చే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రధానంగా సుష్మా, ఆ ఆక్టోపస్ ఏదైతే ఉందో పొద్దు నుంచి కూడా 7:30 నుంచి కూడా గాలింపు చర్యలను అయితే పూర్తి స్థాయిలో అయితే చేసిందని చెప్పాలి. ఒక వ్యూహాత్మకంగా లోపలికి వెళ్ళిందని చెప్పాలి. అంటే 27 మంది మావోయిస్టుల్ని అదుపులో తీసుకోవటం అంటే సామాన్య విషయం కాదు. అదే విధంగా వాళ్ళ దగ్గర భారీగా ఆయుధాలు కూడా డంప్ ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలోనే చాలా రిస్క్ అనేది ఉంది. ఈ రిస్క్ ను కూడా అధిగమించి ఆక్టోపస్ అయితే బృందాలు అయితే మాత్రం కొన్ని బృందాలుగా విడిపోయి లోపలికి వెళ్ళి ఆ మూడు అంతస్తుల భవంతిలో మొత్తం జల్లెడ పట్టి వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకుని వచ్చిన పరిస్థితి అయితే ఉంది. సుమారుగా 7:30 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు కూడా ఈ గాలింపు ఏదైతే ఆపరేషన్ ఏదైతే ఉందో అది పూర్తిగా జరిగిందని చెప్పాలి. అనంతరం వాళ్ళందరినీ కూడా ఒక ప్రత్యేకమైన వాహనంలో, పోలీస్ వాహనంలో అయితే మాత్రం తరలించారు. దీనికి సంబంధించి ఎక్కడ కూడా అవాంఛనీయమైన ఘటనలు, అంటే సహజంగానే మావోయిస్టుల దగ్గరికి పోలీసులు వెళ్ళినప్పుడు కాల్పులు జరగటం, అదేవిధంగా ఎదురు కాల్పులు జరగటం అనేది జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఆ ప్రాంతం అంతా కూడా నాలుగు వైపులా కూడా పోలీసులు మూసివేసి మీడియాను కూడా లోపలికి వెళ్ళనీయకుండా అక్కడ లోపల ఉన్నటువంటి వ్యక్తులను ప్రతి ఒక్కరిని కూడా గాలింపు చేపట్టి వాళ్ళని తీసుకొచ్చి పట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఇది విజయవాడలోనే ఉన్నాయా స్థావరాలు, లేక మరి ఇతర ప్రాంతాల్లో కూడా ఇటువంటి స్థావరాలు ఉన్నాయా, సానుభూతి పరుల ఇళ్లలో తలదాచుకున్నారా అన్న ప్రశ్నలు అయితే మాత్రం ప్రస్తుతం ఉత్పన్నం అవుతున్నాయి. ఈ ప్రశ్నలనే పోలీసులు అయితే మాత్రం మావోయిస్టుల దగ్గర సంధిస్తారన్న అనుమానాలు అయితే ఉన్నాయి సుష్మా.
కుమార్ చంద్, అయితే ఇప్పుడు పోలీసులు అదుపులోకి తీసుకున్న మావోయిస్టుల దగ్గర నుంచి ఏమైనా ఆయుధాలు ఇలాంటివి ఏమైనా స్వాధీనం చేసుకున్నారా? ఆయుధాలు ఏమైనా దొరికాయా?
అయితే వాళ్ళ దగ్గర కొన్ని డంప్ అయితే, ఆయుధాల డంప్ అయితే ఉన్నట్టుగా అయితే మాత్రం ఆక్టోపస్ బృందాలు అయితే గుర్తించినాయి సుష్మా. అయితే ఎంత ఉన్నాయి ఏంటి అనేది మాత్రం ఇప్పటికైతే మాత్రం అధికారులు అయితే బయటికి చెప్పలేదు. మరి కాసేపట్లో డీజీపీ ఆఫీస్ నుంచి ఆ అధికారికమైనటువంటి ప్రకటన వెలువడితే గానీ దానికి సంబంధించి ఎన్ని ఆయుధాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డంప్ ఏంటి, ఆయుధాల డంప్ ఏంటి అనేది మరి కాసేపట్లో అయితే తెలబోయే అవకాశం అయితే ఉంది. అయితే ప్రధానంగా ఇప్పుడు ఈ విచారణ అనేది చాలా స్పీడ్ గా చేస్తారని చెప్పాలి. ఎందుకంటే విజయవాడలో ప్రప్రథమంగా ఇంతమంది మావోయిస్టులు అంటే 27 మంది మావోయిస్టులు అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున అయితే మాత్రం విచారణ అయితే వేగవంతం చేసే పరిస్థితి ఉంది. అదేవిధంగా కూటమి సర్కారు కూడా ఏదైతే అమిత్ షా ఇచ్చినటువంటి ఆదేశాల అనుసారం ఎక్కడికక్కడ మావోయిస్టులకు సంబంధించి ముందుగానే అక్కడ కూంబింగ్ అయితే మాత్రం వేగవంతం చేసింది. అదేవిధంగా ముందుగానే మావోయిస్టులకు కూడా జనజీవన స్రవంతిలో కలవండి అని చెప్పి పిలుపునిచ్చిన పరిస్థితి ఉంది కూటమి సర్కారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల చాలా మంది మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 27 మంది తలదాచుకోవడానికి కేవలం ఇక్కడ విజయవాడ వచ్చారు. మరికొన్ని ప్రాంతాల్లో వీళ్ళు ఉండే అవకాశం ఉందన్న అనుమానాలు ఉన్నాయి. కాబట్టి మరి కాసేపట్లో విచారణ చేసిన అనంతరం మరిన్ని వివరాలు అయితే వచ్చే అవకాశం ఉన్నాయి. Sushma.
Right, thank you Kumar Chand.